MLA అయితే చాలు ఇష్టారాజ్యం, నోటికేదొస్తే అదే, ఎంతొస్తే అంతే, చిన్న పెద్ద తేడా లేదు. ఏకంగా ప్రభుత్వ సిబ్బంది మీద కూడా నోటి దురుసును చూపిస్తుంటారు. అలాంటి ఎమ్మెల్యే వ్యవహారం ఇప్పుడు బయటకొచ్చింది. ఆయన ఎవరో కాదు, Parigi MLA రామ్మోహన్ రెడ్డి. ఇష్టం వచ్చినట్టు కరెంటు వాడుకున్నారు, పైసా బిల్లు కట్టలేదు. ఇదేమని అడిగితే కరెంటు సిబ్బందిని బండ బూతులు తిట్టారు. కరెంటు బిల్ కట్టలేదని అడిగిన విద్యుత్ సిబ్బందిని ఎమ్మెల్యే అనుచరులు దూషించారు. ఏకంగా ఎమ్మెల్యే కూడా ఫోన్ చేసి దుర్భాషలాడారు. నువ్వెంత, నీ బతుకెంత, ఎమ్మెల్యే అంటే ఏమనుకున్నావు, నేను మంత్రి అవుతా, సీఎం అవుతా అంటూ వార్నింగ్ ఇచ్చారు.
లేదు సార్, నాది మిస్టేక్ ఏం లేదు
వాళ్ళతో ఏమనుకుంటావు రా?
సార్. సార్
మళ్ళీ ఒకసారి ఇట్లా చేస్తామంటే ఏం రా నువ్వు నకరాలు చేస్తావు బే?
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం
నా ఇంటికి కరెంట్ చేస్తావు, కరెంట్ బంద్ చేస్తావరా నువ్వు?
సార్, ఒక్క నిమిషం, నేను చెప్పేది వినండి సార్ ప్లీజ్.
నువ్వు రారా నా ఇంటికి రారా ఇప్పుడు, నా ఇంటికి రా.
సార్ నేను కాదు, నేను
నీ ఏది వచ్చింది ఇప్పుడు రా, నువ్వు రారా ఇప్పుడు మా ఇంటికి రారా, మా ఇంటికి రా. నీ ఏది వచ్చింది ఇలా కూర్చున్నా నా ముంగల నీ గురించి నీ ఏడి పంపిందంట, నువ్వు రా ఇంటికి.
కాదు సార్, ఒక్క నిమిషం సార్. సార్ నేను ఒక్క నిమిషం సార్, నేను ఎవరో కాదు, కొండపల్లి అంతా కొడుకుని సార్.
అరే నువ్వు ఎవరైనా కాదు నా ఇంటికి కరెంట్ కట్ చేస్తావు రా.
నేను కరెంట్ కట్ చేయలేదు సార్. ఆయన అశోక్ రెడ్డి చెప్పిండు, అశోక్ రెడ్డి వల్గర్గా మాట్లాడి మేము నిన్ను వెతుకుంటా ఫంక్షన్ బంద్ చేయలేదు సార్.
ఆయన ఒక్కరే మాట్లాడితే నువ్వు కరెంట్ బంద్ చేస్తావురా?
మిమ్మల్ని వెతుకుంటా ఫంక్షన్ హాల్ కాడికి వచ్చినా నేను, మీరేమో అక్కడ విజిట్ అవ్వడానికి వెళ్ళిండ్రు.
నువ్వేమో రికార్డ్ చేసినావు అంట కదా, నువ్వేమో రికార్డ్ చేసినావంటే అశోక్ రెడ్డి అంటే ఎవరనుకోరా తమ్ముడు ఆయన.
నేనేమన్నా సార్, నేనేమనలేదు కదా సార్. నేను
నువ్వేదో రికార్డ్ చేసినావు అంట కదా నవస్తాను.
లేదు, ఆయన తిట్టిండు సార్, నన్ను తిట్టిండు
అరే ఎందుకు పెడతారా?
సార్. సార్
ఎందుకు పెడతాడు? ఎందుకు పెడతాడు? ఎందుకు పెడతాడు? నువ్వంటే ఆయనకు మా కోపమా లేకపోతే నువ్వంటే మన అదా?
తిట్టిండు సార్, మీరు కావాలిస్తే వేరే ఆయన ఉన్నాడు సార్, తిట్టిండు.
నువ్వు నాకు బయట, నువ్వు బయట కనబడ్డావు, నాకు బయట కనబడ్డావు, బిల్ కట్టమని అడిగినావు.
అవును సార్, నేను తప్పు, మేమేమన్నా అన్నా సార్?
ఆయన ఏమన్నాడు?
నేను ఏమన్నాను సార్? ఏమన్నా అన్నాను సార్?
సాయంత్రం కడతామని చెప్పి అన్నాడు కదా ఆయన. నువ్వు వెళ్ళిపోవాలంతే.
అవును, నేను వెళ్ళిపోయినా సార్.
నువ్వు మాకు కూడా రూల్స్ ఉంటాయి, మాకు కూడా రూల్స్ ఉంటాయి, మాకు కూడా ఇది ఉంటాయి, మాకు చెప్తావారా నువ్వు మీ రూల్స్?
నేను ఆయన కాదు సార్, నేను ఏమనలేదు ఆయననే.
అరే అరే మీ ఏడీ పోస్టింగ్ రాంబాబుది రఘుమారెడ్డి నన్ను అడిగిండు, ఏడీ ఎవరైనా సెలెక్ట్ చేసుకో అంటే నేను డిఈని అడిగి ఈ పేరు తీసుకొని పోస్టింగ్ చేయించిన రాంబాబు, అర్థమైందా?
సార్ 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 కాదు సార్, నేను 4 years నుంచి చేస్తున్నా సార్.
నువ్వేంద్రా నగరాలు చేసేదిరా?
ఎప్పుడన్నా ఇట్లా అయిందా సార్? మీరు చూడండి,
ఇప్పుడు ఎందుకు చేసినావంటే కట్ట ఎందుకు చేసినావంటే కరెంట్
నేను చేయలేదు సార్. ఆయన కావాలని క్రియేట్ చేసిండు అట్లా వల్గర్గా మాట్లాడి ఇద్దరు కలిసి తిట్టిండ్రు మమ్మల్ని. ఇంకో ఆయన ఉన్నాడు కదా సార్.
ఇప్పుడు వాచ్మెన్ ఉన్నాడు కదా, వాచ్మెన్ ఉన్నాడు, మీ ఏ ఉన్నాడు, ఇక్కడ అందరు.
ఆ వాచ్మెన్ ఎవరు తప్పున మేమేం మాట్లాడినాం చెప్ప అడగండి సార్ ఒకసారి. మేమేమన్నా అన్నామా?
నువ్వు ఎందుకు కట్ చేసినావు అంటున్నా? నా ఇంటికి కరెంట్ బిల్ ఎందుకు కట్ చేసినావు అంటున్నాను.
కరెంట్ ఏం కట్ చేయలేదు సార్. మీ ఎమ్మడే వచ్చినా నేను ఫంక్షన్ హాల్ కాడికి వచ్చినాను. ఆయన అశోక్ రెడ్డి కట్ చేయండి, రూల్ ఉంటే కట్ చేయండి అని చెప్పి మాట్లాడండి సార్. నేను ఏడు సార్కి అప్పుడు సార్, నేను ఏడు సార్కి మాట్లాడాను సార్.
అంటే కట్ చేస్తావు ఆయన అట్లా అంటే కట్ చేస్తావు అంటున్నా.
నేను కట్ చేయలేదు సార్, కరెంటు కట్ చేయలేదు, కట్ చేయలేదు సార్, కరెంట్ కట్ చేయలేదు.
కట్ చేయలేదా? మళ్ళీ వచ్చి ఎందుకు చేసినావు మరి? మళ్ళీ ఎందుకు వచ్చేసినావు మరి?
నేను రాని, నేను ఆఫీస్లోనే ఉన్నా సార్. నేను ఆఫీస్కి వచ్చిన సార్కి చెప్పినాను, సార్కి ఇట్లా అన్నారంటే ఏడి సార్ మాట్లాడిండు.
నువ్వు పంపించినావు కదా, వాడు వచ్చి చేయలేదా? నువ్వు ఎవరైనా పంపించి చేయించినావు, ఏమైనా కరెంట్ వచ్చింది
డోర్ ఆయన ఏం లేదు సార్, తేలే డోర్ తీసిండు అంతే. ఈయన అశోక్ రెడ్డి నవాజ్ చెప్పి మాట్లాడిండు సార్.
ఎందుకు పంపిస్తా నీకు? మీరంటే మా ప్రోటోకాల్ ఎక్కడ?
మేమేమనం లేదు సార్, మేమేమనంది ఆయన అంటుండు మీరు ఏదంటే అట్లా ఇది చేస్తారని చెప్పి. మేము వచ్చి ఖాళీ అడిగినామంటే కట్టమంటే మేము వెళ్ళిపోతాం కదా సార్. మేము
ఇప్పుడు నువ్వు కరెంటు బంద్ చేసినంత దమ్మారా నీకు? ఎమ్మెల్యేకు, ఎమ్మెల్యే ఇంటికి, ఎమ్మెల్యే అంటే ఏమనుకుంటున్నావు? రేపు కరెంటు మంత్రి అవుతారా, ముఖ్యమంత్రి అవుతారు, నువ్వేంటరా నీ బతికింతరా?
కాదు సార్, మేము ఎప్పుడైనా బంద్ చేసినామా సార్? నేను 4 years నుంచి చేస్తున్నాను.
అరే బంద్ చేసి నువ్వు మళ్ళీ ఆన్ చేపిస్తున్నావు కదా.
లేదు సార్, అదే సార్
మళ్ళీ ఒకసారి ఇట్లా నకరాలు చేసినామంటే తోడుగా ఎడగొడతాం. మళ్ళీ ఒకసారి ఇట్లా చేసినామంటే చెప్తున్నావు మరి నాకు కూడా వస్తాను, అర్థమైందా?
సార్ నేను సార్ ఒకసారి సార్ సార్ సార్
ఎందుకురా ఏం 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 తిమరం ఎక్కువ అదరా నీకు?
కాదు సార్, అదే మీకు సృష్టించి సార్. నేను ఒకప్పుడు మీ కార్యకర్తను సార్, నేను మీ ఎంబడి తిరిగినాను సార్. మీరు అట్లా మాట బాధ అనిపిస్తుంది సార్.
అది ఎంత
మీరు
నువ్వు రికార్డ్ చేసినాను అంటే కదా, ఏం రా రికార్డ్ చేసింది?
ఆయన తిట్టిండు సార్, తిట్టింది రికార్డ్ చేసిన అని చెప్తున్నాను నేను. మీ దగ్గరికి వచ్చినాను సార్, నేను ఫంక్షన్ హాల్ కాడికి వచ్చినాను మీ దగ్గరికి వచ్చినాను సార్ ఫంక్షన్ హాల్ కాడికి. మీరేమాడ దానికి విజిట్ అవ్వడానికి వెళ్ళిపోయినారు. నేను మా సార్కి ఫోన్ చేశాను, నేను ఇట్లా తిడుతున్నాడు, మా ఏడు సార్కి ఫోన్ చేశాను సార్, ఇట్లా తిడుతుండు సార్ అంటే చెప్తే సరే ఉండండి రాటని చెప్పి వచ్చి అన్నాడు.
ఎవరికి?
మేము వచ్చేసినాం సార్. నేను మాట్లాడతాను సార్తో మాట్లాడతాను వచ్చానంటే వచ్చేసినాం మేము అంతే
మళ్ళీ ఒకసారి ఇది అట్లా చేసామంటే బాగుండేది. మళ్ళీ నాకు వచ్చి కళ్ళు తర్వాత ఏం చెప్తున్నా, okay.
sir. Sir okay sir.
Bill కట్టమన్నందుకు పరిగి ఎమ్మెల్యే చదివిన బూతు పురాణం ఇది. దీనిపై బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. డ్యూటీలో ఉన్న తనను ఎమ్మెల్యే పీఏ దుర్భాషలాడడమే కాకుండా తోటి సిబ్బంది ముందు తనను కొట్టినట్టు చెబుతున్నాడు బాధితుడు. ఎమ్మెల్యే పీఏ అశోక్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాడు.
ఉండంగా ఉదయం ఎమ్మెల్యే సార్ వాళ్ళ ఇంటికి కరెంట్ బిల్లు వసూలు కోసం వెళ్ళాము. అక్కడ బిల్లు వసూలు కోసం పోతే అశోక్ రెడ్డి అనే వ్యక్తి పిఏ, నువ్వు కార్యకర్తల ముందరనే మమ్ము బిల్లు అడుగుతావు అని చెప్పి నానా బూతులు తిట్టడంతో నేను అక్కడ నుంచి మా సార్ దగ్గరికి వచ్చి సార్కు చెప్పాను. ఇట్లా అంటున్నాంటే సార్ ఆఫీస్కి వచ్చేసి నేను మాట్లాడతానని చెప్పి చెప్పారు. ఆఫీస్కి వచ్చినాము. ఆఫీస్కి వచ్చినాక ఎమ్మెల్యే సారు నాకు ఫోన్ చేసి నువ్వు ఒకసారి ఇంటికి రా, నేను మాట్లాడదామని చెప్పి ఫోన్ చేస్తే ఇంటికి వెళ్ళాను. నేను సుమారు 5 గంటల ప్రాంతంలో ఎమ్మెల్యే సార్ గారు ఇంటికి వెళ్తే ఎమ్మెల్యే సార్ ముందరనే అలాగే మా తోటి సిబ్బంది ముందరనే ఈ అశోక్ రెడ్డి ఎమ్మెల్యే గారి పిఏ అయిన అశోక్ రెడ్డి నన్ను కొట్టి క్షమాపణ చెప్పు అంటూ నానాబూతులు తిట్టి నా కొలీగ్స్ ముందరనే నన్ను కొట్టి తిట్టినాడు. ఇట్టి విషయం పట్ల ఈరోజు సాయంత్రము మా సిబ్బంది అలాగే తోటి కార్మికులు అందరం కలిసి వచ్చి మా ఆఫీసర్లు అందరం కలిసి వచ్చి పిఎస్లో అట్టి వ్యక్తిపై అశోక్ రెడ్డి అనే వ్యక్తిపై కేసు వేయడం జరిగింది. ఆయన పైన తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను పోలీస్ శాఖ వారిని కోరుచున్నాను. ఎమ్మెల్యే గారు ఉన్నారు, నాతో పాటు 10 మంది సిబ్బంది కూడా ఉన్నాము, 6 సిబ్బంది కూడా ఉన్నాము.
ఎమ్మెల్యే గారు ఏమన్నారు?
ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడుతున్నారు, ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నాగానే ఎందుకు అట్లా చేస్తామంటే మనం ఎందుకు కట్ చేస్తామంటే మా సార్ ఇట్లా చెప్పినాడు, వచ్చినాం సార్, మేమేం కట్ చేయలేదు, కట్ చేస్తామని చెప్పి ఆయననే కట్ చేయి అని చెప్పి అశోక్ రెడ్డి నువ్వు ఎట్లా కట్ చేస్తావు, కట్ చేసుకోపో, మేము బిల్లు కట్టం ఏం కట్టమని చెప్పి అనడంతో నేను మా సార్ చెప్తే నువ్వు అక్కడ నుంచి వచ్చేసి అంటే నేను ఆఫీస్కి వెళ్ళాను. ఈ అశోక్ రెడ్డి నానా బూతులు తిట్టి నన్ను చేసుకున్నాను, నా పైన చేసుకున్నాను.
లేదు సార్, నాది మిస్టేక్ ఏం లేదు
ఆడంటావు ఏమనుకుంటావు రా?
సార్. సార్
మళ్ళీ ఒకసారి ఇట్లా చేస్తామంటే ఏం రాను నకరాలు చేస్తావు, మా ఇంటికి కరెంట్ చేస్తావు, కరెంట్ బంద్ చేస్తావరా నువ్వు?
సార్ ఒక్క నిమిషం, మీరు ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, నేను చెప్పేది వినండి సార్ ప్లీజ్.
నువ్వు రారా నా ఇంటికి రారా ఇప్పుడు, నా ఇంటికి రా.
సార్ నేను కాదు, నేను
ఏది వచ్చింది నువ్వు రా, నువ్వు రారా ఇప్పుడు మా ఇంటికి రారా, మా ఇంటికి రా.
కాదు సార్, ఒక్క నిమిషం సార్.
ఏది వచ్చింది ఇలా కూర్చున్నా నా ముంగల నీ గురించి ఏడి పంపిందంట, నువ్వు రా ఇంటికి.
సార్ నేను ఒక్క నిమిషం సార్, నేను ఎవరో కాదు, కొండేపల్లి అంతా కొడుకుని సార్. నేను
అరే నువ్వు ఎవరైనా కాదు నా ఇంటికి కరెంట్ కట్ చేస్తావు రా?
కరెంట్ కట్ చేయలేదు సార్. ఆయన అశోక్ రెడ్డి చెప్పిండు, అశోక్ రెడ్డి వల్గర్గా మాట్లాడి మేము నిన్ను వెతుకుంటా ఫంక్షన్ బంద్ చేయలేదు సార్, మిమ్మల్ని వెతుకుంటా ఫంక్షన్ హాల్ కాడికి వచ్చినా నేను, మీరేమో అక్కడ విజిట్ అవ్వడానికి వెళ్ళిండ్రు.
ఆయన వంకర మాట్లాడితే నువ్వు కరెంట్ బంద్ చేస్తావురా? నువ్వేమో రికార్డ్ చేసినావు అంట కదా, నువ్వేమో రికార్డ్ చేసినావంటే అశోక్ రెడ్డి అంటే ఎవరనుకోరా తమ్ముడైనా?
నేనేమన్నా సార్, నేనేమనలేదు కదా సార్. నేను
నువ్వేదో రికార్డ్ చేసినావు అంట కదా నమస్తాను.
లేదు, ఆయన తిట్టిండు సార్, నన్ను తిట్టిండు
అరే ఎందుకు పెడతారా?
సార్. సార్
ఎందుకు పెడతాడు? ఎందుకు పెడతాడు? ఎందుకు పెడతాడు?
తిట్టిండు సార్, మీరు కావాలిస్తే వేరే ఆయన ఉన్నాడు సార్, తిట్టిండు.
నువ్వంటే మా కోపమా లేకపోతే నువ్వంటే మన అదా? నువ్వు నాకు బయట కనబడ్డావు నాకు, బయట కనబడ్డావు, బిల్లు కట్టమని అడిగినావు.
అవును సార్, నేను తప్పు మేమేమన్నా అన్నా సార్?
ఆయన ఏమన్నాడు?
నేను ఏమన్నాను సార్, ఏమన్నా అన్నాను సార్?
సాయంత్రం కడతామని చెప్పి అన్నాడు కదా ఆయన. నువ్వు వెళ్ళిపోవాలంతే.
అవును, నేను వెళ్ళిపోయినా సార్.
నువ్వు మాకు కూడా రూల్స్ ఉంటాయి, మాకు కూడా రూల్స్ ఉంటాయి, మాకు కూడా ఇది ఉంటాయి, మాకు చెప్తావారా నువ్వు మీ రూల్స్?
నేను ఆయన కాదు సార్, నేను ఏమనలేదు ఆయననే.
అరే అరే మీ ఏడీ పోస్టింగ్ రాంబాబుది రఘుమారెడ్డి నన్ను అడిగిండు, ఏడీ ఎవరైనా సెలెక్ట్ చేసుకో అంటే నేను డిఈని అడిగి ఈ పేరు తీసుకొని పోస్టింగ్ చేయించిన రాంబాబు, అర్థమైందా?
సార్ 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 కాదు సార్, నేను 4 years నుంచి చేస్తున్నా సార్.
నువ్వేంద్రా నగరాలు చేసేదిరా?
ఎప్పుడన్నా ఇట్లా అయిందా సార్? మీరు చూడండి
ఇప్పుడు ఎందుకు చేసినావు అంటే ఎందుకు చేసినావు అంటున్నా కరెంటు?
నేను చేయలేదు సార్, ఆయన కావాలని క్రియేట్ చేసిండు అట్లా వల్గర్గా మాట్లాడి ఇద్దరు కలిసి తిట్టిండ్రు మమ్మల్ని. ఇంకో ఆయన ఉన్నాడు కదా సార్,
ఇప్పుడు వాచ్మెన్ ఉన్నాడు కదా, వాచ్మెన్ ఉన్నాడు, నువ్వు ఏ ఉన్నాడు, ఇక్కడ అందరు.
ఆ వాచ్మెన్ ఎవరు తప్పున మేమేం మాట్లాడినాం చెప్ప అడగండి సార్ ఒకసారి. మేమేమన్నా అన్నామా?
నువ్వు ఎందుకు కట్ చేసినావు అంటున్నా, నా ఇంటికి కరెంట్ బిల్ ఎందుకు కట్ చేసినావు అంటున్నాను.
కరెంట్ ఏం కట్ చేయలేదు సార్, మీ ఎమ్మడే వచ్చినా నేను ఫంక్షన్ హాల్ కాడికి వచ్చినాను, ఆయన అశోక్ రెడ్డి కట్ చేయండి, రూల్ ఉంటే కట్ చేయండి అని చెప్పి మాట్లాడండి సార్. నేను ఏడు సార్కి అప్పుడు సార్, నేను ఏడు సార్కి మాట్లాడాను సార్.
అంటే కట్ చేస్తావు, ఆయన అట్లా అంటే కట్ చేస్తావు అంటున్నా.
నేను కట్ చేయలేదు సార్, కరెంటు కట్ చేయలేదు, కట్ చేయలేదు సార్, కరెంట్ కట్ చేయలేదు.
కట్ చేయలేదా? మళ్ళీ వచ్చి ఎందుకు చేసినావు మరి? మళ్ళీ ఎందుకు వచ్చేసినావు మరి?
నేను రాని, నేను ఆఫీస్లోనే ఉన్నా సార్. నేను మేము ఆఫీస్కి వచ్చినాం, సార్కి చెప్పినాను, సార్కి ఇట్లా అన్నారంటే ఏడి సార్ మాట్లాడిండు.
నువ్వు పంపించినావు కదా, వాడు వచ్చి చేయలేదా? నువ్వు ఎవరైతే పంపించి చేయించినావో ఏంటంటే కరెంట్ వచ్చింది.
డోర్ ఆయన ఏం లేదు సార్, తేలే డోర్ తీసిండు అంతే. ఈయన అశోక్ రెడ్డి నవాజ్ చెప్పి మాట్లాడిండు సార్.
ఎందుకు పంపిస్తా నీకు? మీరంటే మా ప్రోటోకాల్ లేకపోతే
మేమేమనం లేదు సార్, మేమేమనండి ఆయన ఏంటంటే మీరు ఏదంటే అట్లా ఇది చేస్తారని చెప్పి మేము వచ్చి ఖాళీ అడిగినాం అంతే. కట్టమంటే మేము వెళ్ళిపోతాం కదా సార్. మేము
ఇప్పుడు నువ్వు కరెంటు బంద్ చేసినంత దమ్మారా నీకు? ఎమ్మెల్యేకు, ఎమ్మెల్యే ఇంటికి, ఎమ్మెల్యే అంటే ఏమనుకుంటున్నావురా? రేపు కరెంటు మంత్రి అవుతారా, ముఖ్యమంత్రి అవుతారు, నువ్వేంద్రా నీ బతికింతరా?
కాదు సార్, మేము ఎప్పుడైనా బంద్ చేసినామా సార్? నేను 4 years నుంచి చేస్తున్నాను.
అరే పని చేసి నువ్వు మళ్ళీ ఆన్ చేపించినావు కదా.
లేదు సార్, అదే సార్
మళ్ళీ ఒక్కసారి ఇట్లా నకరాలు చేసినామంటే తోడుగా ఎడగొడతాం. మళ్ళీ ఒకసారి ఇట్లా చేసినామంటే చెప్తున్నావు మరి వస్తాను, అర్థమైందా?
సార్ నేను సార్ ఒకసారి సార్ సార్ సార్
ఎందుకురా ఏం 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 తిమరం ఎక్కువ అదరా నీకు?
కాదు సార్, అదే మీకు సృష్టించి సార్. నేను ఒకప్పుడు మీ కార్యకర్తను సార్, నేను మీ ఎంబడి తిరిగినాను సార్. మీరు అట్లా మాట బాధ అనిపిస్తుంది సార్. మీరు
నువ్వు రికార్డ్ చేసినా అంటే కదా, ఏమిరా రికార్డ్ చేసింది?
ఆయన తిట్టిండు సార్, తిట్టింది రికార్డ్ చేసిన అని చెప్పినాను నేను. మీ దగ్గరికి వచ్చినాను సార్, నేను ఫంక్షన్ హాల్ కాడికి వచ్చినాను, మీ దగ్గరికి వచ్చినాను సార్ ఫంక్షన్ హాల్ కాడికి. మీరేమాడ దానికి విజిట్ అవ్వడానికి వెళ్ళిపోయినారు. నేను మా సార్కి ఫోన్ చేశాను, నేను ఇట్లా తిడుతున్నాడు, మా ఏడు సార్కి ఫోన్ చేశాను సార్, ఇట్లా తిడుతుండు సార్ అంటే చెప్తే సరే ఉండండి రాటని చెప్పి వచ్చి అన్నాడు.
ఎవరికి?
మేము వచ్చేసినాం సార్. నేను మాట్లాడతాను, నేను సార్తో మాట్లాడతాను, వచ్చాను వచ్చేసినాం మేము అంతే
మళ్ళీ ఒకసారి ఇది అట్లా చేసామంటే బాగుండేది. మళ్ళీ నాకు వచ్చి కళ్ళు తర్వాత ఏం చెప్తున్నా, okay.
sir. Sir okay sir.